నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా సరే, అలా పిల్లలకు లంచ్ బాక్స్కైనా సరే ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము ఎలా ప్రిపేర్ చేయాలో, మరి ఏమేమి యూజ్ చేయాలో చూడండి. నేను ఇక్కడైతే ఇవన్నీ మనం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసే రైస్లోకి యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అండి. క్యారెట్, క్యాప్సికమ్, కరివేపాకు, మరి బీనీస్, కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ పక్కన పెట్టాను కట్ చేసి. ఇప్పుడు మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత మూడు పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ మూడు పావులు ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసినవన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకున్నాము. ముందుగా అయితే క్యారెట్ వేసాను. అలా క్యారెట్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. మూడే పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత బిన్నీస్ కట్ చేసి వేస్తున్నాను. మరి ఎంత చేసుకోగలరో అంత దానికి తగినంత క్యారెట్ ముక్కలు కానీ, బీనీస్ ముక్కలు కానీ, క్యాప్సికమ్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది రైస్ అయితే. కొంచెం చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసాను. ఈ వెజిటేబుల్ ఏవైతే వేసామో మనము అవి ఎక్కువగా వేయించుకోవద్దండి. క్యాప్సికమ్ వేస్తున్నాను. ముందుగా ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, లాస్ట్లో వేసి చూపిస్తున్నాను క్యాప్సికమ్ అయితే. మరి క్యాప్సికమ్ కూడా ఆ విధంగా కట్ చేసి వేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి, అంత రుచిగా ఉంది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కొంచెం వేస్తున్నాను, లాస్ట్లో మళ్ళీ వేసుకోవాలి రైస్లోని. ఈ విధంగా ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి వీటిలో ఉన్న పచ్చిదనం అంతా పోతుంది. పచ్చిదనం పోయే వరకు మాత్రమే ఉడికించాలి వీటిని. ఒక స్పూన్ అంతా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ దీనిలో వేస్తే ఈవెన్గా రైస్లో కలిసిపోతుందండి, అందుకని నేను ఈ దీనిలో వేస్తున్నాను. ఈ విధంగా వేసి ప్రిపేర్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చిన్న రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసుకోవచ్చండి. అంత చిన్న రెసిపీ ఇది. మరి ఈ విధంగా ప్రిపేర్ చే చేసుకోండి. ఇప్పుడు మనకి ఇది ఉడికిపోయింది. రైస్ మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ ఇందులో వేసేసాము. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూన్ అంతా మిరియాల పొడి, తర్వాత ఒక స్పూన్ అంతా చికెన్ మసాలా, చికెన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది గరం మసాలా కంటే కూడా. మరి కొంచెం సోయా సాస్ వేస్తున్నాను. అలా వేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అలా స్టవ్ మీద సిమ్లో ఉంచుకొని తీసుకోవటమేనండి. చిన్న రెసిపీ, ఈజీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మళ్ళీ కొంచెం మిగిలిన స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసాను. పిల్లలే కాదండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే రైస్ అండి ఇది. చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లోని చాలా రుచిగా వచ్చింది. మరి ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మరి మాకు వీడియో నచ్చింది అనుకుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంత కమ్మటి రెసిపీ ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళైతే ఫిదా అయిపోయారు, చాలా బాగా వచ్చిందని. మరి ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీ వాళ్ళందరికీ రుచి చూపించండి. మనకి ఎంతో గుమగుమలాడే veg vegetable fried rice ready అయిపోయింది. చూడండి మనకి ఎంత చక్కగా కుదిరిందో. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి నచ్చింది అనుకుంటేనే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye bye.
Hi అండి, నమస్తే. నేను మీ gold star movie artist Durga's kitchen అండి. యూట్యూబ్ ఛానల్ నేను చూశాను, మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి. ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తట్టుమని ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా, మర్చిపోకండి. దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.